హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు మీకోసం ఒక డెజర్ట్ చేస్తున్నానండి. సో మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటో ఆ డెజర్ట్ అనేది. సో కొత్తగా చేసేవాళ్ళు మాత్రం నేను చెప్పిన టిప్స్ మర్చిపోకుండా, క్విట్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా అండి? స్టార్టింగ్ కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు మాత్రం నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే చాలా చాలా బాగుంటుందండి గులాబ్ జామున్. ఎలా చేయాలో చెప్తానండి. సో నేను గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నానండి, 1.5 గ్లాస్ తీసుకున్నాను. సో చూడండి, మీకు కొలతలు కూడా ఎగ్జాక్ట్గా చెప్తాను, ఆ మెజర్మెంట్స్ తోటే చేయండి. నాకు వచ్చిన పౌడర్ 1.5 గ్లాస్ అండి. సో ఆ పౌడర్ని ఒక గిన్నెలో వేసేసుకొని అదే గ్లాస్తో పావు గ్లాస్ పాలు తీసుకోండి. పాలు తీసుకొని పాలతో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. లేదు పాలు అవసరం లేదు వాటర్తో చేసుకుంటానన్నా వాటర్తో కూడా కలుపుకోవచ్చండి పిండిని, ప్రాబ్లం ఏం లేదు. కొంతమంది నెయ్యి వేసుకుంటారండి ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు మాత్రం స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. నేను మాత్రం నెయ్యి వేయలేదండి, ఓన్లీ పాలతోటే కలుపుకున్నాను. సో ఒక్కసారిగా పాలు అనేవి ఆ జామున్ పౌడర్లో వేసుకోకూడదండి, ఎందుకంటే ఆ జామున్ పౌడర్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఒక్కసారి వేసేస్తే మొత్తం ముద్ద ముద్దగా అయిపోతుందండి. సో అలా వేసుకోకూడదు. సో కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనం చపాతీ పిండి కలిపినా ఏదైనా కానీ ఒక వెట్ క్లాత్ అనేది ఖచ్చితంగా ఆ పిండి మీద వేస్తే స్మూత్నెస్ అనేది పెరుగుతుందండి. సో నేను కూడా గులాబ్ జాము కలుపుకొని పెట్టుకున్నాను కదండి, దాని మీద ఒక వెట్ క్లాత్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక 10 నిమిషాలే అండి, లేదా 5 నిమిషాలైనా పర్వాలేదు, అకార్డింగ్ టు your time అండి. సో నేను 10 నిమిషాలు పెట్టుకున్నానండి. పెట్టేసుకునే లోపు అది నానేలోపు మనము షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందాము, ఓకేనా అండి? సో ఒక గిన్నె తీసేసుకొని అందులో ఇప్పుడు మనం పిండి ఎంత తీసుకున్నామండి, 1.5 గ్లాస్ కదా. సో దానికి డబల్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి, అంటే ఎంత తీసుకోవాలి, 3 గ్లాసెస్, ఓకేనా అండి? సో 3 గ్లాసెస్ షుగర్ తీసుకున్నాను. కొద్దిగా స్వీట్ తక్కువ తినేవాళ్ళు 2.5 తీసుకున్నా పర్వాలేదండి. సో నేను 2.5 తీసుకున్నానండి. మా ఇంట్లో షుగర్ అనేది కొంచెం తక్కువగా తింటారు. సో మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మాత్రం ఎగ్జాక్ట్గా 3 తీసుకోండి, అకార్డింగ్ టు your sweetness అండి. సో మనం ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతే క్వాంటిటీ వాటర్ కూడా తీసుకోవాలండి. ఎందుకంటే మనము గులాబ్ జామ్ అనేది అందులో వేసినప్పుడు స్వీట్నెస్ అనేది జామున్కి చాలా మంచిగా లోపలికి వెళ్ళిపోతుందండి. చాలా బాగుంటుంది, జ్యూసీగా జ్యూసీగా ఉంటుంది. మీకు చూపిస్తానండి నేను. చూడండి, ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతే క్వాంటిటీ వాటర్ కూడా తీసుకొని స్టవ్ మీద పెట్టి షుగర్ అనేది కరిగిపోయేంత వరకు తిప్పుకుందామండి. ఈలోపు చూడండి, జామున్ పిండి మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. సో 10 మినిట్స్ నానిందండి, మంచిగా స్మూత్గా ఉంది, చూస్తున్నారు కదండి మీరు. సో అంతవరకు ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మీకు పెద్ద సైజ్ కావాలంటే కొంచెం పెద్ద ఉండ చేసుకోవచ్చు. కొద్దిగా స్టార్టింగ్ చేసుకునే వాళ్ళు మాత్రం కొంచెం చిన్న చిన్న ఉండలే చేసి నేర్చుకోండి. ఫస్ట్ ఎప్పుడు కూడా బాల్ చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం ఒకసారి ప్రెస్ చేసుకోండి కొద్దిగా, తర్వాత రిలీజ్ చేసి హ్యాండ్స్ లూజ్గా కలుపుకోవాలండి, రౌండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎటువంటి బ్రేక్స్ లేకుండా జామున్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళొకసారి చూపిస్తున్నానండి ఎలా చేయాలి అనేది చూడండి. ఎప్పుడు బాల్ అనేది కొద్దిగా ప్రెస్ చేసేసి ఎమ్మటే హ్యాండ్స్ అనేది ఫ్రీ పెట్టేసుకొని బాల్ చేసేసుకోండి. అలా ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈలోపు మనము సిరప్ చూద్దామండి. షుగర్ సిరప్, షుగర్ అనేది మొత్తం కరిగిపోయింది కదండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇందులో సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నేను మాత్రం వేయలేదండి. సో నేను ఇప్పుడు బాల్స్ చేసి పెట్టుకున్నాం కదండి ప్లేట్లో, ఆ బాల్స్ అనేవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని రోస్ట్ చేసుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆ బాల్స్ అనేది ఆయిల్లో వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా జామున్ బాల్స్లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక డార్క్ కలర్ వచ్చేసి జామున్ అనేది అస్సలు టేస్టీగా ఉండదండి. ఎప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. నూనె కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఎక్కువ కాగాలండి. అలా కాగిన తర్వాతనే బాల్స్ అనేవి వేయాలి. చూడండి, మామూలుగా బాల్స్ వేస్తే అలాగా బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి ఎక్కువ నూనె కాగితే. సో నాకు నార్మల్గా వచ్చాయి. సో నేను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి స్టవ్ అనేది. సో ఆ మాత్రం కలర్ సరిపోతుందండి. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అలా ఫస్ట్ బంచ్ అయిపోయాక సెకండ్ బంచ్ కూడా నేను కొన్ని కొన్నిగానే వేసుకుంటున్నానండి. మీరు కూడా స్టార్టింగ్ చేసే వాళ్ళు మాత్రం కొన్ని కొన్నిగానే వేసుకోండి. అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువగా వేసి తీసుకుంటారు, వాళ్ళకి అలవాటు కాబట్టి. సో ఎవరైతే స్టార్టింగ్ నేర్చుకుంటున్నారో నా వీడియో మటుకు స్కిప్ అవ్వకుండా సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో సెకండ్ బంచ్ కూడా తీసేసుకున్నాం కదండి. తీసేసుకొని సిరప్ అయిపోయింది కదండి, అందులో ఈ బాల్స్ వేసేసుకుందామండి. వేసుకొని గరిటెతోటి నేను ఎలా తిప్పుతున్నానో అలానే తిప్పండి. ఫాస్ట్గా తిప్పితే ఆ బాల్స్ అనేవి బ్రేక్ అయిపోతాయి. జాగ్రత్తగా తిప్పేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకోండి. బాల్స్లోకి జ్యూస్ అనేది లోపల మటుకు వెళ్తుందండి. చాలా చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి, నా టిప్స్ ఫాలో అవ్వండి. Please like, share, subscribe. Thank you అండి. Thank you so much.